రైతు సోదరులకు నమస్తే అన్న. ప్రస్తుతం మనం తొండూరు మండలం భద్రంపల్లెం గ్రామంలోని రైతు రవీంద్రనాథ్ రెడ్డి అన్న వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. సో నా చేతిలో పైపు కనపడుతుంది కదా, ఇది ఏంటి అనుకుంటున్నారా? అన్న వాళ్ళ తోటలో ఇలాంటి పైపులు దొంగలు పగలగొట్టి ఫిల్టర్ చూడండి, ఇక్కడ చూడండి, దగ్గరికి రా ఒకసారి. ఈ ఫిల్టర్కు ఈ క్యాపులు ఉన్నాయి కదా, ఈ క్యాపులు అన్ని ఊడి తీసుకుని వెళ్ళారంట. అలాగే ఈ బోర్ అన్న కొత్తగా వేసుకున్నాడు. ఈ బోర్ దగ్గర నుంచి దగ్గర దగ్గర 20 మీటర్లు అక్కడి వరకు కేబుల్ అంతా కట్ చేసుకుని పోయినారు. సో దొంగలు మీరు ఎవరైనా కట్ చేసుకునే వాళ్ళు మీకు మహా అంటే తీసుకొని పోతే ఒకవేళ 1000 1500 ఇచ్చారు, మహా అంటే ఒక 2000 ఇచ్చారు అంతే. రైతు ఎంత ఇబ్బంది పడతారో అర్థం చేసుకోండి. ఎందుకంటే పంటలు ఉంటాయి, పొరపాటున మీరు తీసుకుపోయినాక ఆయన 2-3 రోజులు చూసుకోలేదనుకో, తోట దగ్గరికి వచ్చి మోటార్ ఇద్దామని చెప్పి వచ్చే కన్నా అప్పటికి మోటార్ ఆడదు. కేబుల్ తీసుకొని వచ్చి కేబుల్ ఒకవేళ లోపలికి దిగిపోయింటే కన్నా అంత ఆసామాసిగా మనుషులు బిగించలేరు దాన్ని, మళ్ళీ జీపు రావాల్సిందే. ఏనా
ఆల్రెడీ వేసినారు, కేబుల్ లోపలికి వేసినారు ఫస్ట్ దఫా లోపలికి వేసినారు, కట్ చేసుకొని ఆడికి లోపలికి వేసినారు.
అంటే కట్ చేసుకొని లోపలికి వేసిపోయినారు. సో మీరు తీసుకుపోయిన 20 మీటర్ల వల్ల మీకు ఎటువంటి లాభం ఉంటుందో లేదో తెలియదు, కానీ రైతులకు మాత్రం చాలా నష్టం ఉంటుంది. జీపు రావాలా, ఒకరోజు మళ్ళీ పైపులు ఎంతవరకు పోయిందో కేబుల్ లోపలికి అదంతా పైకి ఎత్తాలా, మళ్ళీ తీసుకొచ్చి కనెక్షన్ ఇవ్వాలా, చాలా ఇబ్బంది పడతారు. సో ఇలాంటి పైపులు మీరు పగలగొట్టడం వల్ల మీకు ఏమన్నా లాభం ఉందో తెలియదు, కానీ అన్నకు చాలా నష్టం. కొన్ని అన్ని తీసుకుని ఎక్కడెక్కడ ఉండేటి కొన్ని కొన్ని ఉన్నాయి. మీకు ఇప్పుడు ఇవన్నీ పగలగొట్టడం వల్ల దగ్గర దగ్గర అంటే నష్టం ఎంత వచ్చింటుంది?
ఒక 4-5 వేలు నష్టం.
4-5 వేలు. మరి మీకెంత లాభం వచ్చిందో ఒకవేళ ఈ దొంగతనం చేసి పగలగొట్టిన వాళ్ళు మీరే ఒకసారి ఆలోచించుకోండి.
4-5 వేలు
ఇవన్నీ పగలగొట్టిన తర్వాత మీరు బిగించుకోవడానికి మళ్ళీ ఎన్ని రోజులు టైం పట్టిందినా?
అది 2 నెలలు పైన పట్టింది ట్రాక్టర్తో. మళ్ళీ ఇంక రేపు బిగియాలి.
చూడు, ఇవి చాలా లోతులో బిగించుకున్నారు వాళ్ళు, పాపం ఇటాచ్తో కాలువలు తీసి బిగించుకున్నారు. ఇవి యాటికంటే ఆటికి మీ ఇష్టం వచ్చినట్టు పగలగొట్టినారు. మీరు అంటే ఇవన్నీ ఇట్లా చేయకూడదు, ఏం చేస్తే ఇవన్నీ చేయరు, పరిష్కారం ఏంటి అని ఎట్లా ఆలోచించినారు?
మళ్ళీ నా వేరే వాళ్ళని విచారించుకుంటా వాసు చెప్పినాడు, నేను చేసి సుదర్శన్ రెడ్డి సీసీ కెమెరా నెంబర్ పెట్టినాడు, నేను ఫోన్లో మాట్లాడుతా సీసీ కెమెరా బిగించిన.
అంటే బిఎస్ఆర్ సోలార్ వాళ్ళది సీసీ కెమెరాలు బిగించుకున్నారు. సో ఒకసారి చూడండి, ఆ పైన చూడండి, ఆ పైన అన్న వచ్చేసి మన పులివెందులోని బిఎస్ఆర్ సోలార్ వాళ్ళది.
సీసీ కెమెరా
ఇంకా ఇట్లయితే కాదు, పైపులన్నీ పగలగొడుతున్నారు, దొంగతనం జరుగుతుంది, ఒక రోజుతో ఇది అయ్యేది కాదు, మన రాత్రి పగళ్ళు ఈడే ఉండాలంటే ఉండలేము.
కష్టంలే నీకు.
కాబట్టి మనకు ఎన్నో పనులు ఉంటాయి, బయట తిరుగుతుంటాము. సో కాబట్టి అన్న సీసీ కెమెరా బిగించుకున్న తర్వాత అది మొత్తం ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న బిగించి?
అంటే దగ్గర దగ్గర 20 రోజులు అయింది.
అది బిగించుకున్న తర్వాత దొంగలు వచ్చారు.
ఏ ఊరే కానీ రాలేదు, గోళం కూడా అన్నీ కాబట్టి ఎవడు అడుగు కూడా పెట్టలే, చెల్లోనే చూస్తాండే ద్వారా ఇంకా 2
సో అన్న అది బిగించుకున్న తర్వాత అన్ని ఎట్టి గీడేసి, అంటే మీరు ఇక్కడ ఏమైనా జరుగుతుందో సెల్లోనే చెక్కింగ్ చేసుకుంటారు,
చెల్లోనే చెకింగ్ చేసుకుంటాం. ఇప్పుడు మనం మాట్లాడేది కూడా తీస్తా ఉంటుంది వీడియో, అది రికార్డ్ అయితే ఉంటుంది.
అది రికార్డ్ అవుతుంటుంది. ఒకసారి చూపినా ఫోన్లో.
సెల్లు
సో చూడండి రైతు సోదరులారా, మీ తోటలో ఎవరైనా కూడా ఇట్లా మీకు నష్టం కలిగిస్తా అంటే, ఎవరైనా దొంగతనం ఎక్కువ చేస్తా అంటే కనుక ఇట్లాంటి సీసీ కెమెరాలు బిగించుకోండి. ఎందుకంటే అన్న బిగించుకొని 20 రోజులు అవుతుందంట, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో దొంగతనం కూడా ఆ రోజు నుంచి జరగలేదు అని చెప్తున్నారు. చూడండి ఒకసారి, ఇది లైవ్ అవుతుంది ఇప్పుడు చూడండి.
అది లైవ్ మన రికార్డ్ అయితే ఇప్పుడు లైవ్. దూరంగా ఆడంటే తక్కువ కనపడుతుంది.
మనం ఇక్కడికి రండి, ఇక్కడికి రండి అన్న. దీన్ని ఒకసారి ప్లే చేద్దామన్నా.
అంటే ప్లేబ్యాక్ లేకొచ్చే ఇప్పుడు రికార్డింగ్ వస్తుంది నుంచి.
చూడండి అన్న మొత్తం అంటే మీకు ఎవరు చెప్పినారన్నా ఇట్లా ఆపరేటింగ్ చేయాలి ఇట్లా చేయాలని?
ఫోన్లోనే కాదు, మన సుదర్శన్ అన్న.
సుదర్శన్ అంటే వాళ్ళే వచ్చి బిగించి వెళ్ళినారు.
వాళ్ళే వాళ్ళే వచ్చినారు.
ఎంతన్నా ఇది? నాకు తెలిసి 365 డిగ్రీస్ అక్కడ లైటింగ్ వెలుగుతుంది. మనం వచ్చిన తర్వాత చూడండి బాగా, మనం ఎదురుగా వచ్చిన తర్వాత సీసీ కెమెరా లైట్ వెలుగుతుంది.
సౌండ్ కూడా ఉంది, సెల్ ఆఫ్ చేసినాం, సౌండ్ కూడా ఉంది.
ఇది అన్న ఒకసారి ఆన్ చేయనా?
చూడు.
సో ప్రతి ఒక్కటి మనం ఇంట్లో ఉండి, అంటే ఇంట్లో ఒకటే కాదు, దగ్గర దగ్గర హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వెళ్ళినా కూడా మనం చెకప్ చేసుకోవచ్చు. ఏం సార్? సో ఎక్కడికి వెళ్ళినా కూడా మన తోట దగ్గర ఏం జరుగుతుంది,
మొన్న అనంతపూర్ పోయింటే ఈడ గుల్ల మీద కూర్చున్నాడు జీవాలు పెట్టుకొని. అది ఓపెన్ చేసి కనపచ్చి నేను సౌండ్ ఆన్ చేసిన, ఏందో బిగించినాడని దిక్కు దిక్కు చూసి పోతున్నాడు జీవాలు.
జీవాలలో ఇక్కడ కూర్చున్నారు.
ఈడ కూర్చున్నాడు, ఈ గుండె మీద కూర్చున్నాడు.
అంటే మీరు అనంతపురం నుంచి ఫోన్లో మాట్లాడినారు, అతను వెళ్ళిపోయినాడు.
ఫోన్లోనే మాట్లాడినా, వెళ్ళిపోయినాడు.
సో 365 డిగ్రీస్ మనము తోటకి ఎంట్రన్స్లో మన మెయిన్ ముఖ్యమైన వస్తువులు ఎక్కడ ఉన్నాయో అక్కడ బిగించుకుంటే కనుక చాలా ఉపయోగం ఉంటుందని చెప్పేసి అన్న చెప్తున్నాడు.
ఏమలే ఉండే.
మీరు సో చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న తర్వాత అక్కడ ఆన్ చేశారు, అది మైక్ సౌండ్ వినపడుతుంది. ఇక్కడ చూపి ఒకసారి. టెక్నాలజీని ఉపయోగించి అన్న ఈ విధంగా అయితే సీసీ కెమెరాలు పెట్టినారు. కాబట్టి చూస్తున్నారు కదా, లైవ్ లో చూపిస్తున్నాం. మనకు ఎక్కువ పొలం ఉండి చుట్టూ ఫెన్సింగ్ ఉండి ఒకేసాట మీరు సీసీ కెమెరా బిగించుకుంటే 365 డిగ్రీస్ తిరుగుతుంది. అది మనం ఏమైనా కూడా దొంగ వచ్చినప్పుడు మాట్లాడచ్చు, సేవ్ చేసుకోవచ్చు, ఏమైనా కూడా ఇట్లా నిన్న ఏమైనా కూడా చేసుకోవచ్చు మనం. కాబట్టి ఇలాంటి సీసీ కెమెరా మీకు కావాలనుకుంటే కనుక మన బిఎస్ఆర్ సోలార్ వాళ్ళది మీకు డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న చెప్పండి నాకు రైతుగా.
ఏం ఇబ్బంది లే, బిగించుకోవచ్చు సోలార్ బాగా.
కాబట్టి మీరు ఎక్కడికైనా మనకు తెలంగాణ అయినా కావచ్చు, కర్ణాటక అయినా కావచ్చు, ఏపీ అయినా కావచ్చు, తమిళనాడు అయినా కావచ్చు, ఎక్కడికైనా సరే వచ్చి వాళ్ళు బిగించి అది ఎట్లా వర్క్ అవుతుంది, ఏ విధంగా చేయాలనేది కూడా వాళ్ళు చూపిస్తారు.
బిఎస్ఆర్ సోలార్ వాళ్ళు మన పులివెందులలోనే కాకుండా ధర్మవరంలోని బస్టాండ్ పక్కనే ఉన్న ఎక్సైడ్ కేర్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సో ధర్మవరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటివి కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి.
సో రైతు సోదరులారా, ఇంకెందుకు లేటు, ఇలాంటి సీసీ కెమెరా బిగించుకొని మీ పొలంలో ఇలాంటి దొంగతనాలు కానీ ఇలాంటి పగలగొట్టుకోకుండా అన్ని మంచిగా ఉండేలాగా చూసుకోండి.
చాలా.
ఓకే, thank you అన్న. మీరేం బాధపడతండి, ఈ పొద్దు నుంచి ఎవరు రారు మీరు.
ఏం
ఓకే, thank you. ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ Pulivendula Hari, జై రైతు బిడ్డ. అన్న బాధపడతా అంటే ఫోన్ చేసి ఇట్లా చేసినారు ఇట్లా చేసినారన్న, కనీసం ఒక వీడియో పెడతారన్న, వాళ్ళకన్నా తెలుస్తుంది నా బాధ అంటే వీడియో పెట్టి నీకు వచ్చినాం అంతే, ఇంకే ఉద్దేశంతో కాదు. ఓకేనా, Thank you అన్న, బాయ్ అన్న.
ఓకే.